మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో, ఫీల్ చేయండి.
ఆ, చేతిలో పడతా.
అదేంటో ఏంటో చెప్పండి.
ఇదేదో క్లాత్ మీద వర్క్ లాగా ఉంది.
ఏంటిది? ఇదేంటో ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయింది.
ఓకే.
మీకు కనిపించినాయి అండి, ఏంటో అర్థమైందా? అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. సంక్రాంతి పండుగలో కొద్దిగా బిజీగా ఉండటంతో వీడియోస్ కొంచెం లేట్గా చేయటం జరిగిందండి. ఇప్పుడు కూడా చాలా బిజీ అయిపోయానండి. ఎందుకంటే వెంట వెంటనే రకరకాల విశేషాలన్నీ రావటంతో కొద్దిగా బిజీగా ఉండటంతో పార్ట్లు పార్ట్లుగా వీడియోస్ చేసి అప్లోడ్ చేసేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదండి, నేనే ఓన్గా చేసుకుంటా, నేనే ఎడిటింగు, వాయిస్ ఇవ్వటం, ఇంకా సమస్తం అన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి కొద్దిగా ముక్కలు ముక్కలుగా ఇస్తున్నాను, ఏమీ అనుకోవద్దండి. మధ్యాహ్నం పెద్దలకి బట్టలు పెట్టుకునే కార్యక్రమం, సంధ్యారమ్య ఒకే చీరలు కట్టుకున్నారు కదండి, నేను తయారు చేసిన జాన్వీ కపూర్ శారీస్ అవి, అదంతా కూడా మధ్యాహ్నం వీడియోలో ఇచ్చేసాను కదా. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని కామెంట్స్ పెట్టారు. అందరికీ చాలా చాలా thanks అండి. అలానే నేను కట్టుకున్న శారీ గురించి అడిగారు కదా, ఈ శారీ నేను శతమానం సిల్క్స్లో తీసుకున్నానండి. చీరాల వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఈ ఆఫర్లో అండి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో నేను సెవెన్ ఫిఫ్టీకి తీసుకున్నాను. అసలు ఆ చీరలు చూస్తే నాకే ఆశ్చర్యం వేసిందండి, ఎలా ఇచ్చారా ఇవి అని చెప్పి. అంటే వీవర్స్కి హెల్పింగ్గా ఉండటం కోసం వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అని పెట్టారు కదా, కొంచెం చిన్న మిస్టేక్ వచ్చినాయి, అలా తీసుకున్నాను అనమాట. నేను కట్టుకున్నది సెవెన్ ఫిఫ్టీ అనమాట అండి. శతమానం సిల్క్స్ చీరాలలో తీసుకున్నాను ఈ శారీ. ఇది డార్క్ బ్లూతో సిల్వర్ జరీ డిజైన్ తోటి ఉందండి. స్టార్టింగ్ నుంచి అదే దగ్గరికి డిజైన్ అండి. రిచ్ పళ్ళు ఉన్నది, బ్లౌజ్ కూడా ఉన్నది. సిల్క్ మెటీరియల్ లాగా అనిపించిందండి, కాటన్ అయితే కాదు. అలా అని చెప్పి పల్చగా ఉండే టైప్ కూడా కాదండి. మనం క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉన్నది. అసలు ఈ శారీ కలర్ కాంబినేషన్ ఏంటి, బుటాస్ ఏంటి, నాకు సూపర్గా నచ్చేసినాయి అండి. చాలా బాగున్నది. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి ఈ శారీ కాస్ట్. ఇక మా పిల్లలు కట్టుకున్న ఈ శారీస్ నేను తయారు చేశాను, మీ అందరికీ నచ్చినాయి అని పెట్టారు కామెంట్. అందరికీ చాలా చాలా thanks అండి. అలానే వాళ్ళ జ్యువెలరీ గురించి అడిగారు కదా, సంధ్య రమ్య పెట్టుకున్న జ్యువెలరీ గురించి. ఆ సంధ్య పెట్టుకున్న జ్యువెలరీ రమ్య కొత్తగా తీసుకున్నదండి. వన్ గ్రామ్దేనండి, జస్ట్ అది two thousand rupees. White stones తోటి ఉన్న ఒక గ్రాండ్ లుక్ ఉన్న జ్యువెలరీ అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. సూపర్గా ఉన్నదండి. దీనికి హైలైట్ ఏంటంటే అడుగున పెద్ద పెద్ద డ్రాప్స్ లాగా పెద్ద స్టోన్స్ ఉన్నాయన్నమాట. దానివల్ల ఇంకా లుక్ వచ్చింది, చాలా బాగుంది. మీకు ఎవరికన్నా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఈ నెక్లెస్ తెప్పించుకోండి. వైట్ స్టోన్స్ది సూపర్గా ఉన్నదండి. అంటే పార్టీ వేర్గా, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకు కూడా పెట్టుకోవచ్చండి. పెళ్లి కూతురు పెట్టుకుంటే దగదగ మెరిసిపోద్ది అనమాట. లైట్ కలర్ శారీస్ అవి కట్టుకున్నప్పుడు ఆ నెక్లెస్ పెట్టుకున్నా చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే ఇక సూపర్గా ఉన్నదండి, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సంధ్య కూడా నచ్చింది నచ్చింది అని చెప్పి అదేమో సంధ్య పెట్టుకుంది. ఇక రమ్య పెట్టుకున్న నెక్స్ట్ సెట్ ఏమో నాదేనండి. అది ఇప్పుడు అప్పుడు కాదండి, చాలా ఏళ్ళు అయింది కొని. మా భీమవరంలో అప్పుడప్పుడు ఎగ్జిబిషన్ పెడుతూ ఉంటారు, పరిణయ ఎగ్జిబిషన్ అని. అప్పుడు తీసుకున్నానండి ఒక ఏడెనిమిదేళ్ల క్రితం. అదేంటంటే కుందన్ సెట్ అనమాట అండి. అప్పుడే నేను ఐదు వేలు పెట్టి తీసుకున్నాను. చాలా బాగుంటుందండి. బుట్టలు మాత్రం, అంటే రమ్య పెట్టుకున్న బుట్టలు మాత్రం మేము మా చిలకలపూడిలో తీసుకున్నామండి. బందరు వెళ్ళినప్పుడు చిలకలపూడి వెళ్ళాను. అవి కూడా చాలా ఏళ్ళయిందండి కొని. జస్ట్ అవి ఐదు వందలండి ఆ పుట్టలు, వైట్ స్టోన్స్ తోటి చాలా బాగుంటాయి. అలానే పిల్లలకి నేను తయారు చేసిన శారీస్ కాస్ట్ అడిగారండి. ఈ కాస్ట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారండి. చాలా తక్కువ అండి. రెండు కలిపి థౌజండ్ అయినాయి అంతే అండి. సుజాత దగ్గర తీసుకున్నాను. బ్లౌజులు మాత్రం లేవు అందులో. బ్లౌజులకి విడిగా నేను క్లాత్ తీసుకున్నాను, సేమ్ అందులోదే తీసుకున్నాను అనమాట. సుజాత నెంబర్ ఇవ్వండి, ఆన్లైన్ పంపిస్తారా అని నన్ను అడుగుతున్నారు. త్వరలో తను ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తుందండి. తను స్టార్ట్ చేసిన తర్వాత మీ అందరికీ చెప్తాను. అలానే ఈ శారీస్కి ఏమన్నా వర్క్ చేద్దామా అని లేస్ కూడా తెప్పించాను, కానీ వేయలేదండి. వాళ్ళని అడిగి వేద్దాంలే తర్వాత చూసి వాళ్ళకి నచ్చితే అని అనుకున్నాను. అయితే వాళ్ళని సర్ప్రైజ్ చేయడానికి నేను మరొకటి ప్లాన్ చేశానండి. నేను ఆన్లైన్లో వెతికేటప్పుడు ఒక గమ్మత్తుగా ఒక వస్తువు కనిపించింది. ఏ ఇది చాలా బాగుంది, ఈ శారీస్ మీదకైతే బాగుంటుంది అని చెప్పి వెంటనే ఆర్డర్ చేశానండి. అయితే ఆ విషయం Sandhya కానీ రమ్యకు కానీ తెలియదు. అలానే వాళ్ళకు కూడా ఇది సర్ప్రైజింగ్గానే ఉంటుంది అని చెప్పి నేను ఇప్పటి వరకు చూపించలేదన్నమాట అండి. ఎందుకంటే నాకే తెలియదు ఇటువంటిది ఒకటి ఉంటుందని. దీన్ని కేప్ అంటారనుకుంటా. పూసలతో తయారు చేసిన ఒక డిజైనర్ పీస్ అనమాట అండి. అవి వాళ్ళు తీసుకుని సర్ప్రైజ్ అయిపోవటం చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారనే ఉద్దేశంతో యాజ్ టీజ్గా పెట్టేస్తున్నానండి వీడియో.
కొంచెం పొట్టొచ్చింది కదా తను.
ఆమా ఏంటిది? క్యా హై
నువ్వు కళ్ళు మూసుకో, నువ్వు కళ్ళు మూసుకో, ఫోన్ పక్కన పెట్టు.
ఆ, చేతిలో పడతావా? నేను మా పిల్లల పడతాను. నో చీటింగా.
ఏంటదే ఫీల్ చేసి చెప్పండి, ఇదేంటో
షైనింగ్.
బాల్స్ బాల్స్ ఉంది.
ఫీల్ చేయండి, అదేంటో ఏంటో చెప్పండి.
మీడియం లైట్ వెయిట్లో. ఓ ఏంటిది
ఇదేదో క్లాత్ మీద వర్క్ లాగా ఉంది.
ఇంత చిన్న క్లాత్ ఏముంటుంది, బ్లౌజ్ కూడా రాదు.
మేబీ హ్యాండ్స్కి వేయటానికి వర్క్ ఏమైనా చేపించిందేమో బ్లౌజ్కి.
కాదు
ఇంత లావు లావు బాల్స్ ఉన్నాయి చూడు, ఇంత లావు లావు బాల్స్. ఏదేంటో ఓపెన్ అవుతుంది, ఓపెన్ అయింది. ఇంకా ఇంకేం ఓపెన్ కాలే. ఇంత ఓపెన్ అయింది.
దీనికి హుక్స్లు ఉన్నాయా?
హుక్కా
ఆ, ఉంది. ఇదిగో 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 హుక్ ఉంది.
హుక్ తెరవచ్చా? ఏంటి క్విజ్ ప్రోగ్రామ్ మాకు?
ఏ ఇట్లా వెడల్పు ఉంది.
ఏదో బా ఓ
ఇలా పెట్టండి.
ఓకే. ఓకే.
ఉండు, నువ్వు ఇలా పెట్టు, నువ్వు ఇలా పెట్టు.
ఓకే. హ్మ్.
ఒకసారి పైకి పట్టుకో, కళ్ళు తెరవద్దు, రెండు చేతులతో పట్టుకో.
హ్మ్.
ఓకే,
ఓకే, ఇంకా నువ్వు కొంచెం ఎదరకు పెట్టు.
హ్మ్. ఓకే.
మీకు కనిపించినాయి అండి, ఏంటో అర్థమైందా?
మాకే అర్థం కాలేదు ఇంకా, నువ్వు కళ్ళు తెరవస్తే.
అర్థం కాదు.
కళ్ళు తెరువు, తెరవండి.
One two three.
Three.
ఏ? ఏంటిదిది?
వడ్డానమా?
వడ్డాణం ఇట్లా ఉండదు కదే!
ఇంతలావా?
ఇది వడ్డాణం ఇంత
నడుముకు పెట్టుకుంటావా? నేను నేను
యూ షేప్ లో ఉంది నెక్. అది పోచో.
ఇలా చూడు, నెక్ పోచో.
ఓ పోచో
ఓహో!
అదిగో
ఓహో!
ఇలానా?
అది
ఓ వావ్,
ఓకే. రెండు అది కూడా వన్ ప్లస్ వన్.
ఏ భలే బాగుంది.
బాగుందా?
ఏది
ఇవన్నమాట అండి వీళ్ళకి సర్ప్రైజ్.
బాగుంది. ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ పైకి ఇలాంటి సూట్ అవుతాయమ్మా
చాలా బాగా వచ్చింది. ఆ!
అవునవును, నేను చూస్తానుండు, దగ్గరికి తీస్తా వీడియో.
బాగా.
ఇది సర్ప్రైజ్ మీకు. అదిగో మా క్వీన్స్ ఇద్దరు చూడండి.
హ్మ్.
ఈజిప్ట్ క్వీన్స్ లో లేం కదా.
ఈజిప్ట్ మమ్మీలు కాదు. హెయిర్ వేసుకో. అది మామూలుగా నీ హెయిర్ స్టైలే. బాగుందా?
బావుందా?
డిజైనర్ శారీకి డిజైనర్ బ్లౌజ్ పోచో.
ఇదిగోండి ఇలా దే ఏ శారీకైనా వేసుకోవచ్చు అది, అందుకనే అది తెప్పించా.
కానీ
బాగుందా?
బాగుంది. ఈ వీటి పైకి కూడా బాగా సూట్ అయింది.
బావుంది. బా
అంటే pearl goes well with the sari అన్నట్టుంది కదా, బాగుంది.
హ్మ్. అవును. కానీ చూసావా?
లేస్ వేద్దాం అనుకున్నా, ఏమో మీరేమంటారో, నచ్చుదో నచ్చదో అని చెప్పి ఉంచాను.
ఇది శారీ మొత్తం టోటల్ సర్ప్రైజే. శారీ చేసేసింది, బ్లౌజ్ కుట్టేసింది, ఇది పోచ్ తెప్పేసింది.
బ్లౌజ్ చేసేసింది. మళ్ళీ ఇది ఒక స్పెషల్ అట్రాక్షన్. ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. అంటే రీసెంట్ గానే మాట్లాడుకున్నాం, జాన్వీ కపూర్ శారీ బాగా ట్రెండ్ అవుతుందమ్మా అని ఆ రోజు కాన్ఫరెన్స్ లో మాట్లాడుకున్నాం కదా.
అస్సలా? అవును. మాట్లాడుకున్నాం. అవును.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మ అంతలోనే కొనేస్తుంది, ఇలా డిజైన్ చేస్తుంది, అండ్ దానికి సూపర్ గా ఇలాగా.
మళ్ళీ ఎక్స్‌ట్రా యాక్సెసరీస్ లాగా కూడా తెప్పించింది అనంటే అది ఇంకొంచెం
అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందమ్మా నీకు?
చూసావా?
సూపర్ గా ఉంది.
కాదే, ఇద్దరు ఆడపిల్లలున్న తల్లికి ఇలానే వస్తాయి ఐడియాలు.
ఇలానే వస్తాయి ఐడియా.
మీకు మగపిల్లలు
అంటే మనకు మగ పిల్లలు కదా, మాకు రావు.
మనకు రావు.
అదే మరి.
నీకు వస్తే చాలు, మేము వేసుకుంటాంగా. సూపర్ గా ఉన్నాయి. అసలు ఇంతవరకు ట్రై చేయలేదు.
ఓహ్! నైస్.
ఎలా ఉన్నాయండి మాకు? ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి.
బాగున్నాయా? ఓహ్!
నువ్వు జుట్టు తీ కొంచెం వెనక్కి కొద్దిగా, ఇంకొంచెం ఇంకొంచెం అది.
నైస్ కదా! బ్యూటిఫుల్‌గా వచ్చింది అసల.
బాగుంది.
ఏదో వస్తుంది సౌండ్.
లుక్కే కంప్లీట్ చేంజ్ అయిపోతుంది, అంతలా ఉంది కదా.
అవును.
నచ్చినాయా?
సూపర్.
సూపర్ సూపర్ సేపి ఊపర్ ఉన్నాయి.
సూప్ అద్భుతః.
అద్భుత.
ఇవి పైగా ఇవి మనం ఏ శారీ పైకైనా వేసుకోవచ్చు కదా.
వేసుకోవచ్చు. హ్మ్.
సూపర్ గా ఉన్నాయమ్మా. Thank you
నచ్చినాయా?
beautiful.
నచ్చినాయా?
thank you thank you thank you.
నచ్చినాయా? ఓ ఉండు, ఒకసారి ఎట్లా ఉన్నాయో చూపిస్తా.
<coughs>
ఇలా ఉంటుందన్నమాట వేస్తే.
ఓహ్!
ఇదిగోండి ఇలాగా.
చికి చికి దగదగ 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 మెరిసిపోతున్నాయి. పార్టీ వేరే.
Complete party wear.
నాయనే పెళ్లికి వెళ్ళానుకో కింద పడిపోతాను, పడి పెళ్లి కూతురు మండపం
అవును, పెళ్లి కూతురు కూడా ట్రై చేయొచ్చు. ఇందులో కలర్
అవును,
అవును.
ఆప్షన్స్ ఉంటాయి. గోల్డ్ అలా ఉంటే పెళ్లి కూతురు కూడా ట్రై చేయొచ్చు.
గోల్డ్ లేదు, వైటే ఉంది. ఇందులో మోడల్స్ కూడా ఇవే బాగున్నాయి, ఇవి డీసెంట్గా ఉన్నాయి.
మండపం లేచి వెళ్ళిపోతుంది పెట్టుకో.
అంటే రిసెప్షన్కి ఇట్లా కొంచెం రెడీ అయినప్పుడు ఇలా బాగుంటాయి.
ఓకే, ట్రై చేయొచ్చు. Okay done.
Done.
ఇవి అనమాట అండి. ఇవి రెండు నేను తెప్పించాను. వెనక నెట్ ఉండి ఇట్లా మొత్తం పూసలతోటి పెర్ల వర్క్ లాగా ఉండి మధ్యలో స్టోన్స్ అంటించున్నాయి అనమాట. క్వాలిటీ కూడా బాగుంది. చూడంగానే నాకు గమ్మత్తుగా అనిపించి ఆర్డర్ చేసి తెప్పించానండి. ఏ ప్లెయిన్ శారీస్ అయినా కొంచెం లైట్ కలర్ శారీస్కి వాటికి చిన్న పిల్లలు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. దీన్ని నేను మీషో నుంచి తెప్పించానండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక నన్ను కామెంట్స్లో అడగండి, ఆ లింక్ ఇవ్వటానికి ట్రై చేస్తాను. అలాగే దీని కాస్ట్ ఎంత అని మీకు డౌట్ రావచ్చు. జస్ట్ సెవెన్ సెవెంటీ నైన్ అండి, అంతే. సెవెన్ సెవెంటీ పడిందండి నాకు. ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి. స్మాల్ సైజు, ఎక్సెల్ ఇలా ఉన్నది. ఒకటి స్మాల్ తెప్పించాను, ఒకటేమో ఎక్సెల్ తెప్పించాను. అంటే Sandhya రమ్యకొకటి అన్నట్లు పెద్ద తేడా లేదు, కానీ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తేడా ఉన్నది. ఇవి రెండు మాత్రం అండి క్వాలిటీ పరంగా కానీ వెరైటీ పరంగా కానీ సూపర్గా ఉన్నాయండి. పిల్లలిద్దరూ పెట్టుకుంటే మాత్రం నాకు భలే హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోండి, ఏదో పెద్ద ఎలిజబెత్ క్వీన్ లాగా అనిపించారు నా కూతుళ్ళు ఇద్దరూను. మీకు కూడా నచ్చినాయా అండి? నచ్చితే కనుక తప్పకుండా నాతో చెప్పండి. నేను వాళ్ళకి ఇచ్చిన సర్ప్రైజు వాళ్ళైతే హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇవి నచ్చితే మీరు చెప్పారనుకోండి, నేను ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. అలానే ఇవి పిల్లలకి నచ్చుతాయో నచ్చవో, సర్ప్రైజ్ అవుతారో అవరో అనుకున్నానండి. వాళ్ళైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈరోజు పెద్దలకి బట్టలు పెట్టుకున్నాను, పిల్లల్ని ఇలా కొత్త బట్టలు ఇచ్చి వాళ్ళకి సర్ప్రైజ్ చేసి నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఏమన్నా నేను సర్ప్రైజ్ చేసిన విధానం మీకు నచ్చిందా అండి? నచ్చితే అది కూడా తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.